Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో nenu stitching chesina dress ఒకటి చూపిద్దామని వీడియో తీశాను. ఇది పంజాబీ డ్రెస్ అండి. బుట్ట హ్యాండ్స్ పెట్టాను, చూపిస్తున్నాను చూడండి. నల్లది బ్లాక్ యూజ్ చేశాను అంచు వచ్చేసి. ఇక్కడ నెక్ రౌండ్ పెట్టాను, దానికి బటన్ పెట్టాను చూడండి. అది కుట్టింది మొత్తం డ్రెస్ అంతా అయిన తర్వాత కుట్టానండి, మోడల్గా ఉంటుందని చెప్పేసి రెడీమేడ్ మోడల్ లాగా. చూడండి మోడల్ ఎలా కుట్టాను అనేది చూపిస్తున్నాను మీకు. ప్యాంట్ వచ్చేసి బ్లాక్ వచ్చిందండి, అందుకని బ్లాక్ అలా యూస్ చేశాను అనమాట, బాగుంటుందని. సైడ్కి కట్స్ చూపిస్తున్నాను చూడండి. కింద కూడా అంచు దగ్గర చూడండి బ్లాక్ యూస్ చేశాను. ఇది కాపర్ కలర్ అంటే బ్లాక్ కాంబినేషన్తో వచ్చింది డ్రెస్ అయితే. ఇక్కడ ట్రీ డిజైన్ ఇచ్చాడండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను చూడండి డ్రెస్కి. ఇది వచ్చేసి రౌండ్ నెక్కే పెట్టాను, డీప్ నెక్ పెట్టాను, బ్లాక్ క్లాత్ యూజ్ చేశాను థ్రెడ్కి. కింద క్యాప్స్ వచ్చేసి మోడల్గా పెట్టాను. నేను ఏ మోడల్ అయినా కుడతానండి. ఒకవేళ రాకపోతే కనుక యూట్యూబ్లో చూస్తా చూసైనా కుట్టగలను. అట్లానే లాంగ్ ఫ్రాక్స్ అటువంటివి కూడా కుడతానండి, బ్లౌజెస్ తప్ప. అంతేనండి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను, ఇక్కడ చున్నీ అయితే ఏమి ఇచ్చాడు అనేది. అంతేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.